పెద్దోడికి నమస్కారం. ఈ ఎపిసోడ్లో సినిమా మరి స్పోర్ట్స్ గురించి చెప్పబోతున్నాను మీకు. అలాగే welcome to my YouTube channel and please share and subscribe. ఈరోజు మీకు డిజ్నీ హాట్స్టార్లో ఫ్రీగా లైవ్ మ్యాచ్ ఎలా చూడాలి అని మీకు చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా గూగుల్లో వెళ్ళాలి. గూగుల్ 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 తర్వాత సెర్చ్ బటన్లో ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ అని టైప్ చేయాలి. చేసిన తర్వాత సెర్చ్ బటన్ మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత ఇలాంటి ఇంటర్ఫేస్ వస్తుంది. డేట్ కూడా చూడండి, కావాలంటే మీకు చూపిస్తాను. ఇప్పుడు నేనే చేసినాను ఇది. ఇప్పుడు స్క్రోల్ డౌన్ చేసేయండి. అక్కడ వాచ్ లైవ్ అని చూపించిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేయండి. ఆ తర్వాత ఇలాంటిది ఇంటర్ఫేస్ వస్తుంది. మళ్ళీ స్క్రోల్ డౌన్ చేయండి, వాచ్ మీద టచ్ చేయండి. ఆ తర్వాత మళ్ళీ హాట్స్టార్కి వెళ్ళిపోతుంది. లోడ్ అవుతుంది ఫ్రెండ్స్, కొంచెం ఇంటర్నెట్ వల్ల. ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ ప్లే అవుతుంది ఫ్రెండ్స్. అది కనబడదు, ఎందుకంటే స్క్రీన్ రికార్డులో అది కనబడదు కాబట్టి బ్లాక్ చూపిస్తుంది. వీడియో కనపడుతుంది దీంట్లో. ముందుగా కన్నడలో ప్లే చేస్తాను చూడండి ఫ్రెండ్స్.
ಒಬ್ಬರೇ ಸ್ಪಿನ್ನರ್ ಇಂಗ್ಲೆಂಡಲ್ಲಿ ಆದಿಲ್ ರಾಶಿದ್, ಮಿಕ್ಕಿದವರೆಲ್ಲ ಫಾಸ್ಟ್ ಬೌಲರ್ಸೇನೆ. ಇನ್ಫ್ಯಾಕ್ಟ್ ಲಿಯಮ್ ಲಿವಿಂಗ್ಸ್ಟನ್ನ ಯೂಸೇ ಮಾಡಿಲ್ಲ. ಗೊತ್ತು ಹೆಲ್ಪ್ ಇದೆ ಫಾಸ್ಟ್ ಬೌಲರ್ಸ್ಗೆ, ಬೌನ್ಸ್ ಇದೆ ಅಂತ. ಬಾಲ್ ಸ್ವಲ್ಪ ಓಲ್ಡ್ ಆಗ್ತಾ ಇದ್ದಷ್ಟು ಕಂಪ್ಯಾರಿಟಿವ್ಲಿ ಈಸಿ ಆಗ್ತಾ ಹೋಗ್ತಾ ಇದೆ ಬ್ಯಾಟಿಂಗ್ ಆಡೋದಕ್ಕೆ. ನ್ಯೂ ಬಾಲಲ್ಲಿ ಎಕ್ಸ್ಟ್ರಾ ಸ್ಕಾರ್ಚಿಂಗ್, ಒಂಥರ ಬೆಂಕಿ ಹತ್ತಿಸ್ಕೊಂಡು ಹೋಗ್ತಾ ಇತ್ತು.
క్వాలిటీ కూడా చేంజ్ చేయొచ్చు. ఇప్పుడు చూడండి.
ಆಗಿದ್ದಾರೆ ಸೋ ಫಾರ್. ಇನ್ನು ಕೆಲಸ ಮುಗ್ದಿಲ್ಲ ಅಷ್ಟೇನೆ. ಡ್ರೆಸ್ಸಿಂಗ್ ರೂಮ್ ಕಾಮ್ ಆಗಿರೋದಿಲ್ಲ ಈ
ఇప్పుడు హిందీ లాంగ్వేజ్కి చేంజ్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్.
कलात्मक स्ट्रोक्स भी हैं और बैटर है मौशी।
दो की मांग की थी, लेकिन एक से
ఇంటర్నెట్ స్లో ఉండడం వల్ల లోడింగ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంగ్లీష్లో కూడా చేంజ్ చేసి ఇచ్చి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
संतोष रहना पड़ा।
SBI Life अपनों के लिए award. He is the front runner player who has contributed in at least two of three disciplines.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇంగ్లీష్లో కూడా ప్లే అవుతుంది. అది స్క్రీన్ రికార్డులో చూపించదు ఇమేజ్, లేకపోతే మీకు చూపిస్తుంది లైవ్లో.
What timing for that award!
చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రీగా హాట్స్టార్లో లైవ్ మ్యాచ్ చూడొచ్చు ఫ్రీగా. మరి ఇలాంటి వీడియో కోసం ప్లీజ్ లైక్ కొట్టండి. తర్వాత ఏమైనా ప్రాబ్లం ఉంటే కమెంట్లో చెప్పండి. అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాయి. నమస్కారం.